హలో అందరికీ, ఇది వచ్చేసి oil can అండి. ఇలా పెద్ద పెద్ద టిన్నులు కొన్నప్పుడు వీటిని reuse చేసుకోవచ్చు. చాలా మంచిగా స్టూల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా జిడ్డుగా ఉంది, అందుకనేసి నీట్గా వాష్ చేసి తుడిచేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మొత్తం రేకు టైప్లో చాలా గట్టిగా ఉంటుందండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా కూర్చోడానికి ఒక మంచి సిట్టింగ్ టేబుల్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే మరీ ముఖ్యంగా చాలా క్యూట్గా ఉంటుంది. మనకు నచ్చిన స్టైల్లో మనం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని అయితే నీట్గా క్లీన్ చేసి తుడిచేసుకున్నాను. వాటర్ లోపల కూడా వేసి నీట్గా వాష్ చేశానండి. షాంపూ వేసి వాష్ చేసామంటే జిడ్డంతా నీట్గా పోతుంది. దీన్ని వచ్చేసి నేను రివర్స్లో అయితే తీసుకున్నాను. ఎందుకు అంటే ఇంకొక సైడ్ ఈ విధంగా పట్టుకునేలాగా హ్యాండిల్ వస్తుంది, అలాగే హోల్ ఉంటుంది కదా, కూర్చునేటప్పుడు గుచ్చుకోవడం అలా అవుతుంది. అందుకనేసి దీన్ని రివర్స్లో తిప్పుకున్నానండి. అలాగే దీనికి పైన వచ్చేసి కూర్చునేది కొంచెం లోపలికి ఉంటుంది కదా, ఒకే లెవెల్గా రావడం, అలాగే సాఫ్ట్గా ఉండడం కూర్చున్న దగ్గర అలా ఉండడం కోసం అనేసి నేను ఇలా ఫామ్ అయితే తీసుకుంటున్నా. ఫామ్ వేసుకున్నామంటే మనకు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. కరెక్ట్గా దీని సైజులో దీని షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా. ఈ ఫామ్ అయితే నేను ఏదో ఆర్డర్ పెట్టుకుంటే దానికి వచ్చిందండి. చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది నాకు ప్రతిసారి. నిజంగా ఈ oil cans అయితే చాలా గట్టిగా ఉంటాయండి. ఎంత ఎగిరినా కూడా అస్సలు విరిగిపోవు. ముఖ్యంగా పిల్లలకైతే స్టూల్స్, చైర్స్ అలాంటివి తెస్తూ ఉంటాం, టక్కుని ఇరగ్గొడతా ఉంటారు. ఇలా ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది, చాలా క్యూట్గా డిఫరెంట్గా కూడా ఉంటుంది. తర్వాత గమ్ వేసేసి ఈ విధంగా ఫామ్ని అయితే అంటించేస్తున్నానండి. ఎక్కడ గ్యాప్ లేకోకుండా మొత్తం ఫోర్ సైడ్స్ ఈ విధంగా ప్రెస్ చేసి నీట్గా సెట్ చేసుకోవాలి. అలాగే అక్కడక్కడ కొంచెం గమ్ వేసి ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా ఫిట్గా సెట్ అయిపోతుందండి, అస్సలు ఊడి రాదు. ఇంకా ఇది మన ఇష్టం అండి, ఫామ్ వచ్చేసి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత నేను వచ్చి రంగోలీ మ్యాట్స్ చేయడానికి ఈ లేస్ అయితే కొన్నానండి. ఇది చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ కొన్నాను నేను, చూసి చాలా బాగా నచ్చి నాకు, షైనీగా ఉంటుంది అనమాట. నిజంగా రంగోలీ మ్యాట్స్ అయితే ఎంత బాగా వచ్చాయో దాని ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి. ఈ థ్రెడ్స్ అన్నిటిని ఈ విధంగా గమ్ వేసుకుంటూ అంటించుకుంటూ వస్తున్నా. ఓన్లీ కింది టూ త్రీ లైన్స్ మాత్రమే నేను ఇలా గమ్ వేస్తూ అంటిస్తున్నానండి. మిడిల్లో అంతా నేనేం గమ్ వేయలేదు, ఎందుకు అంటే చుట్టేస్తాం కదా, అదేం అంత ఊడిపోదనమాట. అందుకనేసి నాకు గమ్ వేయాలనిపించలేదు, ఎందుకు వేస్ట్ అని వేయలేదు. ఓన్లీ ఒక టూ త్రీ లైన్స్ వేసాను అంతే గమ్ము. ఇంకా చుట్టుకుంటూ పోతున్నానండి. కింద వచ్చేసి నేను బ్లూ తర్వాత వైట్, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో చేసుకుంటున్నా కాబట్టి ఆ టూ కలర్స్ని దీనికి అంటించుకుంటూ పోతున్నానండి. నాకు ఎంత సైజులో కావాలో అంత సైజులో అల్లుకుంటూ పోతున్నా దీన్ని. ఇప్పుడు బ్లూ చుడతా ఉంటాం కదా, అయిపోతుంది కదా, అక్కడ గమ్ వేసేసి అంటించేస్తాను. తర్వాత నెక్స్ట్ వైట్ తీసుకొని కంటిన్యూ చేస్తాను, గమ్ వేసి అంటించేసి. ఆ విధంగా గమ్ వాడానండి నేను, కంటిన్యూగా అయితే గమ్ అయితే వాడలేదు. నిజంగా చెప్తాను, ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా ఒకటి రెండు చేసి పెట్టామంటే చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. ఎక్కడైనా కూర్చోవడానికి అలాగే తీసుకొని పోవడానికి చాలా క్యూట్గా ఉంటాయి. ఇది స్టాండర్డ్గా కూడా చాలా బాగుంటుందండి. ఏం పడిపోతారు విరిగిపోతుంది అనే డౌట్ కూడా ఉండదు. ఎలా కావాలంటే అలా కూర్చోవచ్చు మనం గోడ కానిచ్చుకున్నామంటే. ఇలా మొత్తం ఈ టూ కలర్స్తో నేను మొత్తం చుట్టుకుంటూ వస్తున్నాను.
పైన వచ్చేసి బ్లూ కలర్ అయితే వచ్చింది కదా, దాన్ని కంటిన్యూగా కావాలన్నా కూడా పై వరకు చుట్టేసుకోవచ్చండి. నాకు పైన ఫామ్ ఉంది కదా, అందుకనేసి నేను చుట్టలేదు. పైన ఫామ్ వేసుకోవడానికి కారణం కూడా అదే, వైట్ కలర్ దీనికి మ్యాచ్ అవుతుందని వేసుకున్నాను. ఒకవేళ ఫామ్ లేకోకుంటే కూడా ఇలాగే కంటిన్యూగా చుట్టుకుంటూ అయినా పోవచ్చు. వైట్ కలర్ కావాలన్నా బ్లూ కలర్ కావాలన్నా నాకు ఈ విధంగా ఉండాలనేసి ఫామ్ పెట్టుకున్నాను. ఫామ్ లేకోకుంటే ఆ ప్లేస్లో అయితే వైట్ చుద్దాం అనుకున్నా. చూడండి, పైన వచ్చేసి ఒక టూ లైన్స్ మాత్రమే నేను ఈ బ్లూ కలర్కి గమ్ వేసి అంటించుకుంటూ వస్తున్నాను. పైన జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకనేసి గమ్ వేసి అంటిస్తున్నా. గమ్ లేకోకుంటే ఫెవికాల్ అయినా వేసి అంటించవచ్చు, చాలా ఈజీగా స్టిక్ అవుతుందండి. నిజంగా నాకు అనిపించింది బ్లూ మొత్తం కంటిన్యూగా పై వరకు చుట్టింటే చాలా బాగుండేదేమో అని, కానీ ఫామ్ ఉంది కదా వేస్ట్ ఎందుకు లేస్ అనేసి నేను చుట్టలేదు. ఇలా మొత్తం కంప్లీట్ చేశాను. పైన వచ్చేసి కొంచెం బ్లూ కలర్ మిడిల్లో ఉంటే బాగుంటుంది అనిపించింది, ఏదైనా షేప్ ఉంటే బాగుంటుంది అనిపించింది, కానీ అంత అవసరం లేదనిపించింది. జస్ట్ కూర్చుంటాం కదా మనం అంతే, కాబట్టి ఊరికే రౌండ్గా పెడుతున్నా. ఒక సాఫ్ట్గా ఉంటుంది, అలాగే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైనా టీపాయ్ అలా ఉంటే చిన్న మ్యాట్ లాగా వేసుకుంటాం కదా ఫ్లవర్ వాజ్ అలా పెట్టుకోవడానికి, ఆ విధంగా ఆలోచించి ఇలా పెట్టానండి నేను. ఈ ఒక్కదాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తా చూడండి. నాకు కూడా ముందు ఏమనిపించలేదండి, చేసిన తర్వాత చాలా క్యూట్గా అనిపించింది. ఆ తర్వాత నాకు కొన్ని ఐడియాస్ అయితే వచ్చాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ విధంగా మిడిల్లో రౌండ్గా పెట్టేశాను అనమాట. నిజంగా ఎంత మంచి లుక్ ఉందంటే అంత బాగుంది. ఎందుకు అంటే డైరెక్ట్ చూడడానికి షైనీగా ఉందన్నమాట. ఇది చాలా బాగా అనిపించింది నాకు. ఎక్కడికైనా వెళ్తా ఉన్నామంటే ఈ విధంగా పట్టుకొని క్యారీ చేయొచ్చు. అలాగే మనం కూర్చోడానికి ఈ విధంగా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇలా కూర్చేసుకోవచ్చు. మొత్తానికి మన క్యూట్ స్టూల్ అయితే రెడీ అయిపోయింది. చాలా కంఫర్ట్గా కూర్చోవచ్చండి, చాలా సాఫ్ట్గా ఉంది. నేను కూర్చొని కూడా చూపిస్తాను. అలాగే ఎంత గట్టిగా ఎగిరినా ఏ విధంగా చేసుకున్నా కూడా అస్సలు పడే ఛాన్సెస్ లేవు. చాలా గట్టిగా ఉంది ఇది స్టూల్ కూడా. నేనైతే ఎగిరెగిరి కూడా చూశాను, సైడ్కి ఏమైనా ఒరుగుతుందా అలా అనేసి. మా బాబు కూర్చుంటాడు కదా అందుకనేసి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఒక కార్నర్కి పెట్టి ఈ విధంగా ఫ్రేమ్స్ అలా పెట్టుకోవడానికి కూడా ఒక మంచి స్టూల్ లాగా యూస్ చేసుకోవచ్చు. నిజంగా నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఏంటి అంటే ఇదండి, ఇది వచ్చేసి ఫ్లవర్ వాజ్ పెట్టుకోవడానికి చిన్న స్టాండ్ లాగా కార్నర్లో చాలా క్యూట్ ఉన్నింది. నిజంగా చాలా మంచిగా అనిపించింది నాకైతే ఇది. కానీ నేను చేసింది మాత్రం మా బాబుకి స్టూల్ కోసమే. మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.